నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు కార్న్ఫ్లవర్ లేకుండా రవ్వ లేకుండా హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాం. గోధుమలు ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకుని పాలులాగా వస్తాయి, వడకట్టుకోవాలి. పాలు తీసుకోవాలండి. ఇలా పాలు తీసుకుని పక్కన పెట్టుకుని కళాయి పెట్టుకుని దాంట్లో డ్రై ఫ్రూట్స్ అనేవి వేపుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు నెయ్యి వేసుకుని వేపుకోవాలండి. అవి పక్కన పెట్టుకోవాలి తీసి. స్టవ్ సిమ్లో పెట్టుకుని పాలు పోసుకుంటా నెమ్మదిగా కలుపుకోవాలండి. గడ్డలు కట్టకుండా దగ్గరుండి తిప్పుకోవాలండి. అలా కొంతసేపు మరిగిన తర్వాత దాంట్లో కొంచెం పావు కేజీ బెల్లం అయితే వేసుకోవాలండి. ఎక్కువ స్వీట్గా ఉండకూడదు, అందువల్ల పావు కేజీ వేసుకుంటే సరిపోతుంది. బెల్లం బాగా కరిగేంత వరకు తిప్పుతూ ఉండాలండి. దాంట్లో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. బెల్లం కరిగి బాగా దగ్గరికి వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం కలర్ వేసుకోవాలండి. మన ఇష్టం, ఆరెంజ్ అయితే ఆరెంజ్ వేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ వేసాను. మా పిల్లలు గ్రీన్ కలర్ వేయమన్నారు, గ్రీన్ కలర్ వేసాను. కొంచెం మధ్యలో నెయ్యి పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. బాగా టేస్ట్గా ఉంటుందండి నెయ్యి వేసుకుంటే.
నా కళ్ళు మూసుకుపోతున్నాయి, నిజంగా మూసుకుపోతున్నాయి. లేకపోతే పడుకున్నాయి.
అలా దగ్గర పడేంత వరకు తిప్పుతూ ఉండాలండి. దగ్గర పడిన తర్వాత మనం వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి దానిలో వేసుకోవాలండి. ఇలా దగ్గర లాగిన తర్వాత కప్పులోకి తీసుకుని చూసారా ఎంత బాగా వచ్చిందో. కార్న్ఫ్లవర్ లేకుండా, కార్న్ఫ్లవర్ వల్ల టేస్ట్ అనేది ఉండదండి. ఇలా గోధుమ పాలు తీసాం కదా, చాలా టేస్ట్గా అనిపించిందండి హల్వా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Sweet షాప్లో చేసే హల్వా కన్నా మళ్ళీ ఇలా సొంతగా కార్న్ఫ్లవర్ లేకుండా రవ్వ లేకుండా తయారు చేసుకుంటే న్యాచురల్గా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందని.